అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: అచ్చేద్యోయం అదహ్యోయం అక్లేద్యోసోసస్య ఏవ చ నిత్య సర్వగత స్థాణుః అచలోయం సనాతనః.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము. అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము. అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
దీని తాలూకు అర్థము, శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా అంటున్నారనమాట. అర్జున, ఈ ఆత్మను ఎవరూ కోయలేరు, దహించలేరు కూడా, తడపలేరు కూడా, గాలికి ఎండబెట్టలేరు కూడా.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము. అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
ఇది నిత్యమైనది, అన్ని చోట్ల వ్యాపించి ఉన్నది. ఆత్మ అన్నది చలించనది, శాశ్వతమైనది అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో బోధిస్తున్న ఈ శ్లోకం అన్నమాట.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకం ఇప్పుడు ముగిసినది.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
ఓం కృష్ణాయ వాసుదేవాయ
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
హరయే పరమాత్మనే ప్రణస్తః క్లేశనాశాయ
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
గోవిందాయ నమో నమః.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తాలూకా శ్లోకం అన్నమాట.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
ఇది ప్రతి నిత్యము మూడు రోజులు మూడు సార్లు రోజుకి చదివితే చాలా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
శ్రీకృష్ణ పరమాత్మ తాలూకాది అనమాట ఇది. ఇది ఖచ్చితంగా ఇది చదవండి. భగవద్గీతతో పాటు ఇది మీరు నిత్యము ఈ శ్లోకం కూడా పఠించినట్టయితే చాలా చాలా మంచి ఇవి ఉన్నాయన్నమాట.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
నా శ్లోకం నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అచ్ఛేద్యుడైన, అదాహ్యుడైన, అక్లేద్యుడైన, అశోష్యుడైన ఆత్మ నిత్యము, సర్వగతము, స్థాణువు, అచలము, సనాతనము.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.